ఇప్పుడు అందిన వార్త, కెసిఆర్కు కరెంట్ షాక్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసేయండి. నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేసీఆర్కి కరెంట్ షాక్ అయితే తగలబోతోందని చెప్తున్నారు. వివరాలు చూస్తే కేసీఆర్ ప్రభుత్వ అవినీతిపై సైలెంట్గా మరో విచారణ ప్రారంభమైంది. విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ ఒప్పందాల్లో అవకతవకల్ని బయటపెట్టేందుకు ప్రభుత్వం నియమించిన కమిటీ పని ప్రారంభించింది. ప్రభుత్వ కాంపిటేటివ్ బిడ్డింగ్కి వెళ్లకుండా నామినేషన్ల ప్రతిపాదికన పనులను కాంట్రాక్టర్లకు అప్పగించడం, ఛత్తీస్గఢ్లో డిస్కమ్ల నుంచి వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో భారీ అవినీతి జరిగిందన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. వీటిని న్యాయ విచారణ జరిపించేందుకు Patna high court retired chief justice L నరసింహారెడ్డిని commissioner of ఎంక్వైరీగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి న్యాయ విచారణ ప్రక్రియను ప్రారంభించారు. సమాచారం, సాక్ష్యాలు, ఆధారాలను ఎవరైనా సరే కమిషన్ దృష్టికి తీసుకురావచ్చని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అయితే ప్రకటించారు. సంబంధం ఉందని కమిషన్ కనుక భావిస్తే మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రులను సైతం విచారణకు పిలుస్తామని, మొదట రిక్వెస్ట్ లెటర్స్ రాస్తామని, వాటికి గనుక స్పందించకుంటే సమన్లు పంపుతామని జస్టిస్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. మూడు ఒప్పందాలకు సంబంధించిన ఫైళ్లను ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలపై ఇప్పటికే అనేక విచారణలు జరుగుతున్నాయి. సచివాలయం అక్రమాలు వంటివి పక్కన పెట్టి పూర్తిగా భారీ స్కాములపైనే దృష్టి పెట్టారు. కాళేశ్వరం, విద్యుత్ ఒప్పందాలు అలాంటి కోవలోకే వస్తాయి. డబ్బులతో సంబంధం లేకపోయినా ఫోన్ ట్యాపింగ్ అత్యంత కీలకంగా మారింది. ఆ కేసు కూడా కేసీఆర్, KTR మేరకు చుట్టుకోవడం ఖాయంగా కనిపిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.